పదవ తరగతి ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామానికి చెందిన విద్యార్థులను మంగళవారం రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వక్కలభరణం శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. నూకలమర్రి ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల ధీటుగా గ్రామాల్లో ఐదుగురు విద్యార్థులకు ఐదు వందల పైగా మార్కులు సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అత్యధిక మార్కులు సాధించిన పాఠశాలకి గ్రామానికి మండల స్థాయిలో మంచి పేరు తెచ్చిన గ్రీష్మ ఐదు వందల నలభై నాలుగు, రాజువర్ధన్ ఐదు వందల ఏడు, శ్రీనిధి ఐదు వందల మూడు, శరణ్య ఐదు వందల మూడు, రామ్ చరణ్ ఐదు వందల ఒకటి మార్కులను విద్యార్థులను ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో foundation chairman Romala Praveen Kumar, Vemulawada market committee director Palakurthi Parasuramulu, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సదానందం, సుధీర్, ప్రశాంత్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Everyone, respected headmaster sir, teachers, and dear parents and dear friends. Good morning to all. I am Grishma. I have completed my S S C just six days back. I got five sixty-six, five forty-four marks out of six hundred marks. I am happy because I got, uh, I am the school first, but I didn't reach my expectation, so a bit, a little bit sad. Thank you, sir, for your cooperation and dedication at us. Thank, thank you so much. I am so, I am also sorry, sir. I didn't fulfill your dream and my dream, <laughs> school dream, ten G P A. So I am so sorry. Though I am happy, I will take my every failure.
Nukalamarri గ్రామానికి చెందిన టెన్త్ విద్యార్థులు ఎంతో ప్రతిభ చూపిస్తూ చాలామంది పిల్లలు పాస్ కావడం జరిగింది. దానికి సహకరించిన నూకలమర్రి హై స్కూల్ హెచ్ఎం గారికి, అదే పద్ధతిలో వారికి సహకరించిన వారి స్టాఫ్కు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు ఇంకా ఎన్నో విజయాలను సాధించి ఈ యొక్క నూకలమర్రి పేరును మునుముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఈరోజు ఐదు వందల పైచిలుకు మార్కులు సాధించిన పిల్లలకు రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ద్వారా ఆ పిల్లలను ప్రోత్సహిస్తూ వారికి ఎన్నో రకాల చేదోడు వాదోడుగా ఉంటూ వారికి తనకు సోచిన సాయం చేస్తూ ముందుకు తీసుకువెళ్తూ
జెడ్పిహెచ్ఎస్ నూకలమర్రి పాఠశాలలో హైయెస్ట్ మార్కులు వచ్చిన విద్యార్థులకు రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది.
మొత్తం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఎంసీ డైరెక్టర్ పరశురామ్ గారు మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు వక్రమరం శ్రీనివాస్ గారు మరియు పేరెంట్స్ రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ గారు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నూకలమర్రి పాఠశాలలో five hundred above marks five five members రావడం జరిగింది. హైయెస్ట్ మార్క్స్ ఐదు వందల నలభై నాలుగు మార్కులు రావడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే పిల్లల యొక్క కృషి, తల్లి యొక్క తల్లిదండ్రుల యొక్క శ్రమ ఇందులో దాగి ఉంది.
ఈరోజు నూకలమర్రి జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో మొన్న వెలువడిన పదో తరగతి ఫలితాలలో ముప్పై ఏడు ముప్పై ఏడు మంది గాను ముప్పై ఐదు మంది పాస్ అయ్యి ఐదుగురికి ఐదు వందల ఎబో మార్క్స్, గ్రీష్మ అనే అమ్మాయికి ఐదు వందల నలభై నాలుగు మార్కులు వచ్చినందుకు విద్యార్థులకు మార్కులు పాస్ అయిన సందర్భంలో వారి యొక్క ప్రతిభను గుర్తించి వారికి చిరు సత్కారం ఈరోజు చేయడం జరిగింది. వీళ్ళకి ఇంత మంచి మార్కులు రావడానికి కృషి చేసిన ఉపాధ్యాయ బృందానికి మరియు వారి తల్లిదండ్రులకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా గ్రామ ప్రజల పక్షాన ఉపాధ్యాయులకు కూడా.
నూకలమర్రి హై స్కూల్ లోపల ఏదైతే ఐదు వందల పైచిలుకు వచ్చినటువంటి ఐదుగురు విద్యార్థిని విద్యార్థులకు మరి రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యం లోపల సన్మాన కార్యక్రమం లోపల పాల్పంచుకుంటున్నటువంటి ముఖ్యతులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్కూల్ నుంచి వెళ్ళి ఐదు వందల నలభై నాలుగు హైయెస్ట్ స్కోర్తో, అదేవిధంగా ఐదు వందల పైచిలుకు మరి రిజల్ట్ తీసుకొచ్చినటువంటి హెచ్ఎం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమం ఏదైతే ఈ పిల్లలు ఐదుగురు పాస్ అయినటువంటి వాళ్ళ యొక్క భవిష్యత్తు మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులపై నెరవేర్చడం జరిగింది. ఇక వారి యొక్క భవిష్యత్తును మరి తీర్చిదిద్దవలసిన బాధ్యత వారి తల్లిదండ్రులపై ఉన్నది కాబట్టి మరి వాళ్ళు ఇంకా ఉన్నత చదువులకు ఎదిగే విధంగా ప్రోత్సహిస్తూ, మరి వాళ్ళు కూడా ఈ యొక్క మా సన్మాన కార్యక్రమం మీకు ఏదో తెచ్చిపెడదని కాదు, వీళ్ళ ఒక నూతన ఉత్తేజాన్ని పెంపొందిస్తూ మీకు ఇంకొక రాబోయే తరానికి మీకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఈ గ్రామం పక్షాన కానీ ఫౌండేషన్ పక్షాన కానీ మరి మీకు ఈ సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు గుర్తుంచుకొని మన గ్రామానికి, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు, ఇక్కడ విద్య నేర్పినటువంటి ఉపాధ్యాయులకు మీరు మంచి పొజిషన్లో ఉంటే అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు. కాబట్టి.